హాయ్ ఫ్రెండ్స్, నేను రాజురెడ్డి, Ry country farm నుంచి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కడక్నాథ్ పిల్లలు ఫ్రెండ్స్. ఇవి కడక్నాథ్ పిల్లలు, 1 మంత్ పిల్లలు. ఇవన్నీ కూడా 1 మంత్ కంప్లీట్ అయింది ఆల్రెడీ. వ్యాక్సిన్స్ అన్నీ కంప్లీట్ అయినాయి. మొత్తం 4 వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా మనకి సేల్కి అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే మార్కెట్లో ఎక్కడ కూడా కడక్నాథ్ పిల్లలు అయితే లేవు. నన్ను కూడా చాలామంది ఫార్మర్స్ నన్ను అడగడం జరుగుతుంది, కడక్నాథ్ పిల్లలు కావాలని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది ఫ్రెండ్స్, స్టాక్ కూడా తక్కువగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే వాళ్ళకి ఇమీడియట్గా డెలివరీ చేయడం జరుగుతుంది. పిల్లలు మీరు గమనించవచ్చు, చాలా యాక్టివ్గా ఉన్నాయి. పిల్లలు కూడా చాలా బాగున్నాయి. ఇవి కంప్లీట్ ఒరిజినల్ బ్రీడ్ ఫ్రెండ్స్. ఇది జెడ్ బ్లాక్ ఉంటుంది టోటల్గా, మొత్తం కంప్లీట్గా కూడా మనకి ఇది మధ్యప్రదేశ్ బ్రీడ్. ప్రజెంట్ అయితే 1000 పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ కూడా లిమిటెడ్గా ఉంది. ఎవరికైనా కావాలనుకున్నటోళ్ళు, ఇంతకుముందు నాకు ఫోన్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూస్తే నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే ఇమీడియట్గా నేను డెలివరీ పంపించేస్తాను. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక నా నెంబర్కి కాల్ చేయండి. కొత్తగా ఫార్మింగ్లోకి వచ్చే వాళ్ళకి పెద్ద పిల్లలు తీసుకుంటే రిస్క్ ఉండదు, గమనించండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you.